శివాయ గురవే నమః. అయ్యా, మనం ఇవాళ ప్రవచన భారతిలో భాగంగా ఉదంకోపాఖ్యానం చెప్పుకోబోతున్నాం. ఉదంక మహర్షి ఇతను చాలా ప్రజ్ఞావంతుడు. ఈయన పైలుడు అనేటటువంటి మహర్షికి శిష్యుడు. వ్యాస భగవానుడికి ఈ పైలుడు అనేటటువంటి ఆయన శిష్యుడు. ఆయన్ని వ్యాస భగవానుడు అర్ఘవేద బోధకునిగా నియమించాడు. అర్ఘవేదానికి అధిపతిని చేసి లోకంలో అర్ఘవేదం గురించి ప్రచారం చేయమన్నాడు. అంటే నాలుగు వేదాలకి నలుగురిని పెట్టాడు ఆయన. పైలుడు, జైమని, సుమంతుడు, వైశంపాయనుడు, ఈ నలుగురిని కూడా ఆయన నియమించాడు వ్యాస భగవానుడు. ఈ పైలుని యొక్క శిష్యుడు ఉదంక మహర్షి. ఉదంకుడు చాలా కాలం శిష్యాభ్యాసం చేశాడు. తపోనిష్టలో అక్కడే ఉండిపోయాడు ఆయన. అయితే ఈయన ఒకసారి ఆ పైల మహర్షి భార్య ఒక్క ఒక గొప్పదైనటువంటి వ్రతాన్ని చేయడానికి సంకల్పించింది. ఆ వ్రతానికి ఆ మండపంలో కనుక పౌష్య మహారాజు భార్య పౌష్య మహాదేవి ఆమె యొక్క కుండలములు, కర్ణకుండలాలు కనుక ఆ మండపంలో పెట్టినట్లయితే అత్యంత పవిత్రమైనటువంటి ఆ కుండలాలు, ఇంకా దాని ప్రాధాన్యత ఇంకా బాగుంటుంది, ఇంకా గొప్పగా అవుతుందనే దృష్టి చేత అది ఆ కుండలాలని అడిగి పట్టరమ్మని చెప్పి ఈ ఉదంక మహర్షిని తన శిష్యుణ్ణి పైలుడు పంపించాడు. పంపించేటప్పటికీ ఈయన బయలుదేరాడు. గురువాజ్ఞ కదా, ఏదైనా చేయవలసినదే. అలా మార్గమధ్యంలో ఒక దివ్య పురుషుడు కనిపించాడట. ఆయన దగ్గర అక్కడ ఒక వృషభం ఉన్నది. ఆ వృషభం పేడ వేసినది. ఆ దివ్య పురుషుడు నువ్వు దాన్ని భుజించు అన్నాడు. మహానుభావుడు కదా, ఆయన చెప్పాడనేటటువంటి విధానం చేత ఈయన దాన్ని భుజించాడు.
తర్వాత ఎదరికి వెళ్ళిపోయాడు, సాగిపోయాడు. సాగిపోయి పౌష్య మహారాజు యొక్క రాజ్యానికి వెళ్ళాడు. ఈయనకి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి, మహానుభావ దయచేయండి, మీ రాక చేత మేము మా ప్రజలు కూడా పునీతులమయ్యాం, మీ ఆజ్ఞ ఏమిటో సెలవిమ్మండి అన్నాడు. సెలవమనేటప్పటికీ మహారాజా, మా గురుపత్ని ఒక దివ్యమైనటువంటి క్రతువు చేయడానికి సంకల్పించింది ఆవిడ. అంచేత నీ భార్య దగ్గర ఉండే ఉన్నటువంటి కుండల మాకు కావాలి అంటే, దాని ఉందయ్యా, పైన మహారాణి ఉన్నది, నువ్వు వెళ్ళి అడుగు, నీకు ఇస్తుంది అన్నాడు. ఈయన పైకి వెళ్ళాడు, అంతఃపురానికి పంపి లోపలికి వెళ్ళాడు. ఎక్కడా మహారాణి ఇతనికి కనబడలేదు. అంతా గాలించి కిందకు వచ్చేసి, మహారాజా నాకు మహారాణి కనబడటలేదయ్యా అన్నాడు. అదేమిటయ్యా నీకు కనపడకపోవడం ఏమిటి? అయితే నా భార్య శుచిర్భూతులకి, పవిత్రంగా ఉన్న వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది, కించిత్ అశుచి నీ యందు ఉన్నా ఆవిడ కనబడదు. అయినప్పటికీ నువ్వు పైల మహర్షి యొక్క శిష్యుడివి, నువ్వు అర్ఘవేద అధ్యాపకుడివి నువ్వు, మరి నీకు కనపడకపోవడం ఏమిటి? నీకు అశుచి ఉందని నేను ఎలా అనగలను అని అడిగి ఆయన ఒక్కసారి వెనక్కి చూసుకున్నాడు. గోమయ ఆ వృషభమయాన్ని తిన్నాడు కదా, ఆ ఎద్దు పేడని తిన్న తర్వాత ఇతను ఆచమనం చెయ్యాలి. ఆ ప్రయాణ హడావిడిలో ఆచమనం చేయకుండా బయలుదేరి వచ్చేసాడు. ఆ ఆచమనం చెయ్యని దోషం కారణ దోషం చేత ఇతనికి ఆమె కనబడలేదు, కొంచెం అశుచి ఈయన్ని పట్టుకుంది. ఇప్పుడు ఎప్పుడైనా సరే మనమైనా సరే ఏదైనా తిన్న తర్వాత ఖచ్చితంగా ఆచమనం చెయ్యాలి. చేయటం లేదంటే మనం ఏం చేయలేము, దానికి చేయవలసిన ధర్మం మాత్రం ఉన్నది. ఏమి అలాగే ఎక్కడికి వెళ్ళొచ్చినా ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కో లోపలికి వెళ్ళాలి. పూర్వకాలంలో కూడా ఓ బకెట్లోకి నీళ్లు చెంబు పెట్టేవారు, అక్కడ కాళ్ళు కడుక్కుని ఎవరైనా లోపలికి వచ్చేవారు. ఇదే కించిత్ దోషం ఉంటే పాదముల యందు ఉంటుంది, అవి కడుక్కున్నట్లయితే ఆ దోషం పోతుందని మన వాళ్ళ యొక్క విధానం.
మరి ఈయన ఆచమనం చేయని కారణంగా అశుచి అశుచిర్భూతుడయ్యాడు. మరి మళ్ళీ శుభ్రంగా కాళ్ళు కొడుకుని మళ్ళీ సంకల్పం చేసి మళ్ళీ వెళ్ళాడు, పైకి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికీ మహారాణి కనిపించింది. అప్పుడు శుచిర్భూతుడు అయిపోయాడు కదండి, మహారాణి కనిపించింది. అమ్మా, మా గురుపత్ని కుండలములు కావాలన్నది, ఆవిడేదో క్రతువు చేస్తూ ఉన్నది, దయచేసి నాకు ఇప్పించు అన్నాడు. అలాగనయ్యా తప్పకుండా, పట్టుకుళ్ళు అలాగే అన్నాడు. అనేటప్పటికీ ఆయన ఆ కుండలలో తీసుకుని బయలుదేరి వస్తున్నాడు. మహారాజా సెలవా అన్నాడు. అయ్యా భోజనం వేళ అయినది కదా, మా వంటశాల యందు నువ్వు భుజించి చక్కగా వెళ్ళవయ్యా అన్నాడు. అంటే బ్రహ్మవేత్తలకి, బ్రహ్మ ఋషులకి, మహర్షులకి కూడా ఆ మహారాజు యొక్క వంటశాల ప్రత్యేకించి వీళ్ళకి విడిగా ఉంటుందిట. మహర్షులకి బ్రహ్మవేత్తలకి కూడా విడిగా ఉంటుంది, ప్రత్యేకించి ఉంటుంది. విడిగా అంటే ప్రత్యేకించి ఉంటుంది. అక్కడ ఆ మహారాజు యొక్క బ్రహ్మగారి ఆధ్వర్యంలో నడుస్తుంది అది. అంటే ఆచార వ్యవహారాలకి ఎటువంటి ఆటంకం అక్కడ ఉండదు. భోజనం చేసి వెళ్ళంటే ఈయన కొంచెం సమయం అయ్యింది అనే భావం చేత భోజనానికి సిద్ధమయ్యాడు. ఆ సమయానికి భోజనం వడ్డించారు. భోజనం చేస్తూ ఉండగా ప్రమాదవశాన ఒక కేశము అంటే తల వెంట్రుక అన్నంలో వచ్చింది. వెంటనే తట్టుకోలేకపోయాడు. సాధారణంగా బ్రాహ్మడికి ఆచారం, ఆచారవంతుడైనటువంటి, ఆచారాన్ని పాటించినటువంటి పాటించేటటువంటి బ్రాహ్మణుడు కనుక అన్నంలో గనక ఆ కేశము వచ్చినట్లయినా ఇంకా భోజనం చేయరాదు, చేయగడి కోసం వెళ్ళిపోవడమే. ఇది ధర్మం, అది ఇది శాస్త్ర శాస్త్రబద్ధం. కానీ ఈయన ఆగ్రహించాడు, ఒళ్ళు మండిపోయింది నీకు, ఏమిటసలు నాకు ఇలాంటి భోజనం పెడతాడా, తల వెంట్రుక కలిసిన భోజనం నాకు పెడతాడా? ఈ మహారాజు యొక్క కళ్ళు మూసుకుపోయాయి. సరే, ఇతను అంధుడు అగుగాక అంటే వెంటనే అంధత్వం సంక్రమిస్తోంది ఆయనకి. తర్వాత లేచి వచ్చేశారు. మహారాజు దగ్గరికి వచ్చి సెలవు పుచ్చుకుని వచ్చాడు. ఏమయ్యా, నేను భోజనం నేను తయారు చేయలేదు కదా, ఏదో ప్రమాదవశాన వస్తుంది, ఇంత మాత్రానికే శపిస్తావా? సరే, నీకు ప్రతిశాపం ఇస్తున్నాను చూడు. ఏమిటి? అసలు నీకు వివాహమే కాకుండా ఉండుగాక అన్నాడు ఈయన. ఒకళ్ళకి ఒకళ్ళు శపించుకున్నారు. ఏదో బ్రాహ్మణ కదా భోజనం చేసి పెడతాడనే భావంతో, మంచి భావంతో, భక్తి భావంతో మహారాజు అన్నాడు. ఆ అన్నటువంటి పాపానికి ఆ తల వెంట్రుక రావడం చేత శాపానికి గురయ్యాడు ఈయన. తిరిగి మళ్ళీ శపించాడు. అయితే ఉత్తమశ్చ క్షణం కోపం అన్నాడు. ఉత్తములకు ఒక క్షణం మించి కోపం ఉండదట. ఉత్తర క్షణంలోనే వాళ్ళు యథాస్థితికి వచ్చేయగలరు. అయ్యా, నాకు ఈ అంధత్వాన్ని నేను భరించలేనయ్యా, దానికి నివారణ మార్గం చెప్పమన్నాడు. సరే, నువ్వు చేసే పని ఏమిటయ్యా, నాకు ఇంకా వివాహం కావాలి, ఇంకా వృద్ధిలోకి రావాలి, నేను గృహస్థ ధర్మాన్ని స్వీకరించాలి కదా అంటే, సరే నీకు అనతి కాలంలోనే నీకు చూపు వస్తుంది అని చెప్పాడు ఈ ఉదంక మహర్షి. ఆ మహారాజు తిరిగి ఉపసంహారం చేసేటటువంటి అవకాశం ఆయన దగ్గర లేదు, చెప్పించాడు. సరే అని చెప్పి వచ్చేసాడు ఈయన. పోలే, నేను తపస్సు చేసుకుంటూ జీవితం ఇలా గడిపి ఆ బ్రహ్మ పదాన్ని పొందుతాను అని చెప్పి వచ్చేసాడు. ఆ కుండలాలు ఇచ్చే ముందు ఆ మహారాణి పౌష్య మహాదేవి ఒక మాట చెప్పింది దీనికి, అయ్యా ఈ కుండలాలను కాజేద్దామని చెప్పి తక్షకుడనేటటువంటి సర్పరాజు అతను చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నాడు, నువ్వు ఏమరపాటుగా ఉన్నావా పట్టుపోతాడని, అంచేత చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది ఆవిడ. అలాగేనమ్మా అన్నాడు. ఈయన బయలుదేరి వెడుతూ ఉన్నాడు. అలా వెడుతూ ఉంటే ఈయన ఒకసారి సంధ్యావందనం చేసుకుంటూ ఇవి పక్కన పెట్టి అర్ఘ్యప్రదానం చేస్తూ ఉంటే ఈ తక్షుడు కాస్త పట్టుకుపోయాడు. పట్టుకుపోయి ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు, పట్టుకుపోయాడు. ఎంత గాలించినా ఏమీ దొరకలేదు. అప్పుడు ఆ గురువును ప్రార్థన చేసేటప్పటికీ మళ్ళీ దివ్య పురుషుడి చక్క వచ్చాడు. నీకేం కాదు, నీకేం భయం లేదు, ఒక శంఖం ఇచ్చాడు, నువ్వు తిన్నగా పాతాళ నాగలోకం పాతాళం వెళ్ళిపో, అక్కడ తక్షుడు అనేవాడు అక్కడ దొరుకుతాడు నీకు అని చెప్పి చెప్పేటప్పటికీ ఈయన ఆ శంఖాన్ని పుచ్చుకు బయలుదేరి మొత్తం మీద పాతాళం ప్రవేశించాడు.
పాతాళం ప్రవేశిస్తే అక్కడ ఒక ఆయన నలుపు తెలుపు పొడుగులతోటి ఒక వస్త్రాన్ని తయారు చేస్తున్నాడు. ఒక బండి చక్రం కనిపించింది. చక్రానికి ఆరు ఆకులు ఉన్నాయి. ఇలా అనేక విశేషాల్ని ఇతను చూశాడు. అయితే ఎంత చూసినా అసలు కూడా కనపట్టలేదు దీనికి. అప్పుడు ఆ శంఖం ఇచ్చాడు కదా ఆయన, ఆ శంఖాన్ని గట్టిగా ఊదేటప్పటికీ ఆ నాగలోకం అంతా దద్దరిల్లిపోయి వాళ్ళ చెవులు బద్దలైపోతున్నాయి. వెంటనే ఆ మహారాజు చక్క వచ్చాడు. నాగుల యొక్క మహారాజు చక్క వచ్చాడు. అయ్యో తక్షకుడు ఇదిగో నీ దగ్గర పుచ్చుకున్న కుండలాలు నీకు ఇచ్చేస్తున్నాడు, వాడిని క్షమించి విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపో అంటే నా సందేహాలు తీర్చమన్నాడు. ఈ పొడుగు పేక ఏంటంటే పడుగు పేక నలుపు తెలుపు దారాలు ఇవి రాత్రి పగలు ఆరు ఋతువులు. ఆ మహాపురుషుడు నీకు కనిపించిన మహాపురుషుడు సాక్షాత్తు ఇంద్రుడు అని చెప్పాడు. ఇలా తెలుసుకుని ఈయన సంతోషంతో గురువు గారిని సమీపించి, అయ్యా కుండలములు ఇవిగో అన్నాడు. ఈ కుండలాలు పుచ్చుకుని ఆవిడ ఆ క్రతువుని పూర్తి చేసినది. అయితే ఈయనకి ఆ తక్షకుడి మీద కక్ష ఉండిపోయింది. అంచేత తను వృధాగా తను ఇబ్బంది పెట్టేశాడు. లోకం నాగలోకం అంతా తిప్పేశాడు, చాలా ఇబ్బంది పెట్టాడు. లోపల ఆ పగ ఉండిపోయింది ఈయనకి. ఇది ఇలా ఉండగా భారత యుద్ధానంతరం ఆ పాండవులు పట్టా ధర్మరాజు పట్టాభిషేకం చేసుకున్నాడు. పాండవుల రాజ్యం వెళుతూ ఉన్నారు. ముప్పై ఆరు సంవత్సరాలు రాజ్యం వెళ్ళేట వాళ్ళు. ఇది యుద్ధం అయిన తర్వాత ఆ తదుపరి కలి ప్రవేశించడం ఒక పక్కనే, మరొక పక్క కృష్ణ నిర్యాణం అయిపోవడం, ఇది మనకి తగదు, మనం ఉండే ఉండే కాలం కాదు అని నిర్ణయించుకుని వీళ్ళు తిన్నగా స్వర్గారోహణకి వెళ్ళిపోయారు. పరీక్షితుకి పట్టం కట్టారు. అభిమన్యు కుమారుడైనటువంటి పరీక్షితుకి పట్టం కట్టారు. ఇతను కూడా చాలా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉన్నాడు. మన వాళ్ళ తాతలు పాండవులు కదా, పాండవుల యొక్క కీర్తికి ఎటువంటి భంగం కలగకుండా అత్యంత జాగ్రత్తతోటి ధర్మాన్ని పాటిస్తూ ఈయన కాలక్షేపం చేస్తూ ఉంటే ఒక రోజున ఈయన వేటకి వెళ్ళాడు. ఆ వేట తమకంలో వేటాడి వేటాడి అలసిపోయి విపరీతమైనటువంటి దాహానికి గురయ్యాడు ఈయన. ఎక్కడ మంచినీళ్ళు దొరుకుతాయా, ఎక్కడ ఎవరున్నారా అని చెప్పి ఈ పక్క ఆ పక్క చూస్తే శమీక మహర్షి యొక్క ఆశ్రమం కనిపించింది. ఆశ్రమంలో ఆ మహర్షి ధ్యాన నిమగ్నుడై యోగంలో యోగ మార్గంలో ఉన్నాడు. ఆయన యోగమయందు ఉన్నాడు. ఈయన చూశాడు, అయ్యా మహర్షి, నాకు దాహంగా ఉంద ఉన్నదండి, మంచినీళ్ళు ఇప్పించండి, మంచి తీర్థం ఇప్పించండి అన్నాడు. ఆయనకేం తెలియదు పాపం, ఈయన మాటను ఆయన వినలేదు. ఇంకొక వినే ధ్యానంలో ఉన్నాడు కదా, ఈ మాట తెలియలేదు ఆయనకేమైనా. ఇలా ముమ్మారు పిలిచాడు, అయినా ఆయనలో చలనం లేదు. అప్పుడు కోపం వచ్చేసింది దీనికి. అవురా, మహారాజుని, దేశాన్ని ఏలేటటువంటి మహారాజుని, మరి నేను స్వయంగా వచ్చి మంచినీళ్ళు అడిగితే లేవంటున్న మాట్లాడట్లేదు ఈయన. అసలు నాకు ఎదురేగి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి మంచి తీర్థం ఇచ్చి నన్ను కుశల ప్రశ్నలు నన్ను అడగాలి ఆయన. అది పోయే నేను మంచినీళ్ళు కావాలని మూడు సార్లు అడిగా, ముమ్మారు అడిగినప్పటికీ కూడా ఈయన తీర్థం మంచినీళ్ళు ఇవ్వటం ఇవ్వలేదు, కదలలేదు అని చెప్పి. సాధారణంగా మనిషికి కోపం అనేటటువంటిది పనికిరాదు. కోపం వస్తే ఏమవుతుందండి అంటే, కోపం వస్తే ఇది మొట్టమొదట బుద్ధి మీద పనిచేస్తుంది. ఎప్పుడైతే బుద్ధి మీద పనిచేస్తే ఆ బుద్ధి కాస్త పనిచేయకుండా పోతుంది. మనుషులకి పశువులకి తేడా ఏమిటండి? మనుషులకి విచక్షణ జ్ఞానం ఉన్నది, ఇది చెయ్యొచ్చు, అది చెయ్యకూడదు, ఇది కాదు, ఇది అవును, ఈ ఇది ఉత్తమ పద్ధతి, ఈ దారి మంచిది కాదు అనే ఆలోచన జ్ఞానం ఉన్నది మనిషికి. ఎటువంటి ఆలో ఆలోచన జ్ఞానం లేనటువంటిది పశువుకి. ఈయన అలాగే పశుత్వం అయిపోయింది, పశువు అయిపోయాడు ఈయన. అవురా, నాకు ఇంతలా అవమానం జరిగితే ఊరుకుంటానని నేను అన్నాడు. ఈ పక్క నీకు నేను ప్రాయశ్చిత్తం చేస్తాను అన్నాడు. ఈ పక్క ఆ పక్క అంతా చూసేటప్పటికి ఒక పక్కన ఈ చెట్టు కింద ఒక చచ్చినటువంటి పాము కళేబరము ఉన్నది. చచ్చిన పాము తన వింటితో తీసి, ఇదే నేను చేసే నీకు ప్రాయశ్చిత్తం అని చెప్పి ఆ మెడలో వేసేశాడు.
అలా వేసేటప్పటికీ ఆ పాప అది తెలియదు ఆయనకి. తిన్నగా అక్కడికి వెళ్ళిపోయాడు. ఎక్కడికి? రాజకోటకి వెళ్ళిపోయాడు. కోటకి వెళ్ళిన తర్వాత ఆ శిరస్సు మీద ఉండే కిరీటం తీసి కింద పెట్టిన తర్వాత ఆలోచన వచ్చింది, అవురా ఎంత పొరపాటు చేశాను నేను, ఇలా ఎందుకైంది అసలు, ఎంతో శాంతమూర్తిని నేను, ఎంతో జాగ్రత్తగా ఉంటాను, ఎవరికి హాని చేయని, అయినప్పటికీ నాకు ఇలా ఎందుకైనది అని ఆలోచించాడు. అయ్యయ్యో, ఆ మహర్షి ముక్కు మూసు కూర్చుని తపస్సు చేసుకుంటున్నాడే, ధ్యానంలో ఉన్నాడే, అలా కూడా ఆలోచించలేదు నేను, ఎంత పొరపాటు చేశాను, దీనికి ప్రాయశ్చిత్తం నాకు మరణమే, నేను బతకూడదు ఇంకా అనే నిర్ణయానికి వచ్చాడు ఆయన. ఇది ఇలా ఉండగా అక్కడ శమీ శమీక మహర్షి కుమారుడు శృంగి అనేటటువంటి వాడు నదీ తీరానికి వెళ్ళాడు, స్నానం చేశాడు, అనుష్ఠానం ఏదో చేసుకున్నాడు. ఆయన వచ్చాడు. వచ్చేప్పుడు తండ్రి మెడలో చచ్చిన పాము కళేబరం ఉన్నది. ఆగ్రహం వచ్చేసింది, వెంటనే తీసి పక్కన పడేశాడు. ఎవడ్రా ఈ పని చేసింది? మేము జనారణ్యాలకి జనాలకి దూరంగా ఉంటున్నాం, ఎక్కడో అరణ్యంలో మాకు దొరికినటువంటి కందమూలాలతో అదే ఆహారంగా భుజించి, అదే పరమాన్నంగా భుజించి మేము ఇక్కడ అరణ్యంలో మేము తపస్సు చేసుకుంటున్నాం. అయినప్పటికీ కూడా మాయందు ఇంత ద్వేషము, కక్ష, ఈ అవమానం ఎవడు చేశాడు? మాకేమీ అక్కర్లేదే, కాంతా కనకాలకి ఎంతో దూరంగా ఉన్నాం, ఇంత అవమానం చేస్తాడు నా తండ్రి. ఏమైనా సరే నా తండ్రికి ఈ అవమానం చేసినటువంటి వాడు ఏడు రోజుల లోపల తక్షకుడు అనే సర్పం చేత కరువబడి చచ్చుగాక అని శపించాడు. అలా శపించేటప్పటికీ ఈ లోపల ఈయన ధ్యానం నుంచి యువతలకు వచ్చాడు. కళ్ళు తెరిచాడు, ఎదురుకుండా వాడు శాపం నీళ్లు విడిచిపెట్టేశాడు ఆయన. ఏ తెలుసుకున్నాడు, అయ్యయ్యో ఎంత పొరపాటు చేసేవరా, ఇది చేసిందేమో పరీక్షిత్ మహారాజు, పాండవులకి మనబడినా మరి అటువంటి మహారాజు చాలా చక్కటి మహారాజు, ఎక్కడ దోషం లేదు అతనిలోనూ, ఎందుకో ఉద్రేకపడ్డాడే అనుకో, మరి నీ జ్ఞానం ఏమైనది? బ్రాహ్మడికి శాంతము భూషణం కదా, ఈ శాంత స్వభావం ఏమైందయ్యా నీకు? చాలా పొరపాటు చేశావు, నీ శాపాన్ని ఉపసంహరించు అన్నాడు. ఉపసంహరించమంటే ఆయన వల్ల కాలేదు. చూడండి, త్రాచుపాము కరిస్తే విషం ఎక్కి చస్తాం, అదే కోడి నాగు ఇంకా బాగా తయారవనటువంటి, అంటే చాలా చిన్న వయస్సు ఉన్నటువంటి సర్పం కనుక కాటేస్తే అది వెంటనే ఎక్కేస్తుంది. ఇంకా మంత్రగాడు వచ్చి లోపల లేకపోతే మందు వేసే లోపల చచ్చిపోతాడు. అటువంటి దానికి ఎలాగ తిరుగు, ఆ విషానికి ఎలా కోడినాగు విషానికి ఎలా తిరుగులేదు, బ్రాహ్మణ బాలుని శాపానికి తిరుగులేదు. అయ్యో అని విచారించాడు. నాయన నువ్వు వెళ్ళి అంటే తన శిష్యుడైనటువంటి గౌరముఖుడు అనేవాడిని పిలిచి మహారాజు దగ్గరికి వెళ్ళి ఆయనతోటి ఇలా నువ్వు శాపగ్రస్తుడు అయ్యావయ్యా, సర్పదృష్టుడు అవుతావు, ఇలా నీకు ఆయన మా శమీక మహర్షి కుమారుడు నిన్ను శపించాడు, నీకు ఏదైనా మార్గాలు ఉంటే, నిన్ను నువ్వు రక్షించే మార్గాలు ఉంటే ప్రయత్నం చెయ్యి అన్నాడు. ఇక్కడ ఈ పశ్చాత్తాప పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాడు మహారాజు. దూత వచ్చాడు, పిడుగులాంటి వార్త చెప్పాడు. కొంతసేపు దుఃఖపడ్డారు. ఎంతసేపు దుఃఖపడ్డప్పటికీ కూడా ప్రయోజనం ఏం లేదు ఇంకా. అంచేత తన్ని అంతా తెలుసుకుని తన కుమారుడికి యువరాజ పట్టాభిషేకం చేసి ఈయన ఒక పర్ణశాలకి వెళ్ళిపోయి ఆ పర్ణశాల యందు అక్కడ మహర్షులందరినీ జరదీసి వాళ్ళ మధ్యగా కూర్చుని పుణ్యగాథలు వాళ్ళ వల్ల తెలుసుకుంటూ ఉన్నాడు. తెలుసుకుంటూ ఉండగా ఈ లోపల ఎందుకో ఇతని యొక్క పూర్వపుణ్య విశేషం కావచ్చు, మరి ఏ కారణం చేతనో వ్యాసకుమారుడైనటువంటి శుకమహర్షి, శుకబ్రహ్మ అంటారు, ఆయన అలా వస్తూ ఉన్నాడట. అలా వస్తూ ఉంటే ఒక బైరాగిలా ఉన్నాడు, ఏమీ పట్టించుకోవట్లే, ఏమీ పట్టడం లేదు ఆయన దగ్గర. అలా వస్తూ ఉంటే ఈ మహర్షులంతా ఎదురేగి లేచి స్వాగతం చెప్పారు ఆయనకి. మహారాజు పరీక్షితు చూశాడు, అయ్యి బాబు ఈయన ఎంత మహాత్ముడు అని చెప్పి ఇంకా గబగబాలి ఈయన కూడా ఆయన దగ్గరికి వెళ్ళి మహానుభావ దయచేయండి అని చెప్పి ఆయనకి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఉచితాసనం మీద కూర్చుండ నియోగించారు. అప్పుడు మహర్షులు చెప్పారు, మహానుభావ నీ రాకచేత ఈయన చరితార్థుడయ్యాడయ్యా, మరి ఈయనకి మృత్యువు ఇంక ఏడు రోజులు మాత్రమే ఉన్నది. ఈ ఏడు రోజుల లోపల అతను ముక్తి పొందే మార్గం చెప్పండి అని చెప్పి కోరేటప్పటికీ, అయ్యా మహారాజా, నీ పూర్వ పుణ్య విశేషాన ఆ మహానుభావుడు ఇచ్చాడు. ఆయన ఎక్కడా కూడా మహానుభావులట ఎక్కడా కూడా గోవు పాలు తీసినటువంటి సమయం ఎంత ఉంటుందో అంత సమయం మాత్రమే ఉంటారు. ఆ పైన ఎక్కడా వాళ్ళు ఉండరు గాక ఉండరు. అయినప్పటికీ కూడా నీ పూర్వపుణ్య విశేషం వల్ల వచ్చారు ఆయన. ఆయన్ని ప్రార్థించు ఉంటే, మహానుభావ, నేను అన్నీ త్యజించానయ్యా, నాకు ఇంకా నేను ఏడు రోజుల లోపల నేను మోక్షం పొందాలి, ఎటువంటి ఏం చేస్తే మోక్షం పొందుతానో నువ్వు సెలవయ్యి అన్నాడు. అనేటప్పటికీ ఆయన బాగా ఆలోచించి భాగవత కథా విధానాన్ని ఈ ఏడు రోజులు కూడా ఆ పరీక్షిత్ మహారాజు యొక్క పర్ణశాల ఎందు ఉండి ఇది ఈ భాగవత ప్రవచనాన్ని ఆయన వినిపించాడు. చక్కటి గాథలు చెబుతూ కృష్ణ భగవాను యొక్క లీలలు చెబుతూ, అంటే మొట్టమొదట వ్యాస భగవానుడు చెప్పినటువంటి భాగవతాన్ని మొట్టమొదటగా శుక మహర్షి వ్యాస పరీక్షిత్ మహారాజుకి చెప్పాడు. ఎంతో ఆనందంగా ఈ కథని ఆకర్ణిస్తున్నాడు ఆ పరీక్షిత్ మహారాజు. ఇలాగా ఏడు రోజులు కూడా ఆయన చెప్పాడు. ఏడు రోజులు చెబుతూ ఉండగా ఏడో రోజుకి వచ్చింది కథ సాగుతూ ఉన్నది. మిగిలిన విధానం మనం తర్వాత చెప్పుకుందాం. స్వస్తి.